తెలంగాణలో సీఎం revanth reddy పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, బస్సులు ఫ్రీ పెట్టారు, అందరు జనాలు కొట్టుకొని వస్తారు. అది క్యాన్సిల్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే దాని దిక్కించి ఆటోలోళ్ళు క్యాబ్లోళ్ళు అందరు ఇబ్బంది పాలయ్యారు. అది క్యాన్సిల్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది.
గత ప్రభుత్వ కేసీఆర్ పాలనకి ఇప్పుడు revanth reddy పాలనకి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా మీకు?
revanth reddy వచ్చి 6-7 మంత్స్ అవుతుంది, ఇంకా ఏమి చేయలేడు. 6 హామీలు అన్నాడు. అలా ఏదైనా చేస్తే ఆయన పాలన ఎట్లుందనేది తెలుస్తుంది. ఇంకా ఏది చేయలేడు కదా.
తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
సెంట్రల్ అయితే మన narendra modi గారే వస్తారు. ఆయన వస్తేనే బాగుంటుంది. రాముని గుడి కట్టిరు, రావాలి ఖచ్చితంగా, ఆయన కంపల్సరీ రావాలి.
ఆయన పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. నేను bjp పార్టీనే. మనకి గెలిచి సీఎం కూడా మన వాళ్ళే. ఒకసారి bjp వాళ్ళు కూడా ఒకసారి అవకాశం ఇస్తే జనాలు వాళ్ళు కూడా గెలిస్తే ఒకసారి bjp ఫామ్ అయితే కూడా ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది కదా.
ఇప్పుడు మీరు ఏమైనా ఇంకో కొత్త పథకం ఏమైనా కావాలని అనుకుంటున్నారా మగవారికి సంబంధించింది?
ఏం లేదు, ఆ బస్సుది ఒకటి క్యాన్సిల్ చేస్తే అందరికీ మంచిగా ఉంటుంది.
ఏం లేదా?
ఆటోలలో క్యాబ్లలో చాలా ఇబ్బంది పాలవుతున్నారు. అది ఒకటి క్యాన్సిల్ చేయాలి. ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుందంట, చూడాలి ఏం తీర్పిస్తారో. క్యాన్సిల్ అయితేనే బాగుంటుందని అనుకుంటున్నాం మేము కూడా.
ఇప్పుడు ఆంధ్రాకి సంబంధించి సీఎం jagan పాలన ఏమన్నా మీకు ఐడియా ఉందా?
ఆంధ్ర అయితే మాకు ఐడియా లేదు మేడం. ఆంధ్ర గురించి అయితే మనకు ఐడియా లేదు.
ఇప్పుడు ఇక్కడ bjp వస్తే ఎవరు సీఎం అయితే మంచిది? మన
bjp వస్తే kishanreddy గారు సీఎం అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
kishanreddy గారు ఆల్రెడీ అక్కడ కేంద్రంలో పోస్ట్ ఉంది కదా, ఇక్కడ మన ఎవరు bandi sanjay అన్న,
bandi sanjay వచ్చినా మాకేం బాధ లేదు. bandi sanjay అయినా కూడా మంచి పని చేస్తాడు
లక్ష్మణ్
ఆయన. అంత ఐడియా లేదు.
bandi sanjay అన్న, లేకపోతే
bandi sanjay గారన్నా లేదంటే kishanreddy గారన్నా వస్తే బాగానే ఉంటుంది.
మన రాజాసింగ్.
రాజాసింగ్ ఆల్రెడీ గోషామహల్ ఎమ్మెల్యే కదా ఆయన ఆడికే కరెక్ట్ ఉన్నాడు ఆయన.